హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే. Welcome to Vara village vlogs అండి. ఈరోజు ముల్లంగితో పచ్చడి చూద్దామండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. దోశ, చపాతి, ఇడ్లీ, అన్నం అన్నిట్లోకి బాగుంటుందండి. ఇదిగోండి, పెనం పెట్టి పెనంలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర కొద్దిగా, పల్లీలు కొద్దిగా, ధనియాలు కొద్దిగా, కందివేలు కొద్దిగా అండి. బాగా వేయించాలండి, దోరగా వేయించాలా. దోరగా వేయించేసి ఇందులో వేయిన తర్వాత ఎండుమిర్చి అండి, మనం కారానికి తగినట్టు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. ఎండుమిర్చి అయిన తర్వాత కొద్దిగా చింతరెబ్బండి, చింతపండు వేసి వేయించాలండి. వేయిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టుకొని అదే బాండి పెట్టుకొని ఒక పెద్ద ముల్లంగి అండి, పైన తొక్కు తీసేసి వేయించాలి. అది చూడండి అట్లా మెత్తగా అయిపోతాయండి. ఇంత ఆ మెత్తగా అయిపోయిన వరకు వేగించండి. చిన్న చిన్న ముక్కలు చేసుకుంటాం కదండి, బాగా వేగుతాయండి. అంతేనండి, పచ్చివాసన పోయే వరకు వేగించేసి అదిగో చూడండి ఎర్రగా అయితేనే అంతవరకు వేగించండి. సన్నని మంట మీద బాగా ఉడుకుతుందండి గడ్డ, పచ్చివాసన రాకుండా బాగుంటుంది. అంతేనండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకండి, ఇవి రెండు వేసి మరో నిమిషం పాటు వేయించాలండి. ఇవి వేగిపోతాయి కదండి నూనెకే. అదో చూడండి, అప్పుడే కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. అంతేనండి. పక్కన పెట్టుకొని రోట్లో ఉప్పు వేసి నూరుకొని, ఉప్పు మెదిపినాక ఈ ఒట్టి మిరపకాయలు వేయించుకున్నాం కదండి, ఆ ఒట్టి మిరపకాయలు దంచాలండి. అవి దంచేసిన తర్వాత ఇవన్నీ పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కందివేలు వేయించాం కదండి, అవన్నీ వేసి మెత్తగా నూరుకోవాలండి. అంతేనండి. నేనైతే రోట్లో దంచుకుంటాను, మీరు కావాల్సింటే మిక్సీలో వేసుకోండి. ఇదంతా మెత్తగా అయిపోయిన తర్వాత ఈ ముల్లంగిలు వేయించాం కదండి, ఆ ముల్లంగిలు వేసి దంచాలండి. అంతేనండి. ఇదిగో చూడండి, నున్నగా మెత్తగా అవుతుంది. మనం ఏం నీళ్ళు పోయలేదండి, అవే దంచుతున్నామండి. ఇప్పుడు మెరుగు మెదిపిన తర్వాత కొద్దిగా ఉప్పు చూసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోండి కొంచెం కావాలంటే. అదిగోండి, ఇంకా ఓ చుక్క నీళ్ళు పోసుకొని తోడేసేయండి. అంతేనండి, సూపర్ సూపర్గా ఉంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు thanks అండి. పాత వీడియోస్ కూడా ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందండి. దోశ, ఇడ్లీ, చపాతీ ఏదైనా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో.